మంచు ఫ్యామిలీకి ఇండస్ట్రీలో ఒక మంచి పేరుంది. ఇన్నాళ్లుగా కాపాడుకుంటూ వచ్చిన పరువు ప్రతిష్టలను ఆస్తి గొడవలతో పోగొట్టుకున్నారని తెలుస్తుంది. సొంత తండ్రి కొడుకులే పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. అంతేకాదు, మాటలతో సీక్రెట్ గా ఉంచాల్సిన కుటుంబ వ్యవహారాలను బయట పెట్టుకున్నారు. సామరస్యంగా ఉంచాల్సినవి మీడియా ముందుకు వచ్చాయి. కానీ mohan babu తన భార్య ఇద్దరు కూడా ఈ గొడవల వల్ల హాస్పిటల్ పాలయ్యారు. నిన్నటి రోజున డిశ్చార్జ్ అయినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా మరొక ఆడియో బయటను కూడా విడుదల చేశారు mohan babu. mohan babu విడుదల చేసిన ఆ ఆడియోలో మంచు మనోజ్ మద్యానికి బానిసయ్యారని, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారన్న విధంగా తెలియజేశారు. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఇప్పుడు తాజాగా మనోజ్ కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఆ వీడియోలో అసలేముందో వివరంగా తెలుసుకుందాం. ఆ వీడియోలో మనోజ్ మరి తమ బంధువుల మీద రెచ్చిపోయి మాట్లాడుతున్నట్లుగా ఒక వీడియో వైరల్ గా మారుతుంది. ఈ వీడియోలో మనోజ్ ఫైర్ అయిన వారు mohan babu కుటుంబానికి సంబంధించిన పెద్దలు అన్నట్లుగా సమాచారం. వీరితోనే మనోజ్ అమర్యాదగా ప్రవర్తించినట్లు కనిపిస్తుంది. అంతేకాదు, అక్కడే ఉన్న ఒక వ్యక్తిని నువ్వు ఎవడు, ముసలోడివి, మిమ్మల్ని ఎవరిక్కడికి రమ్మన్నారు, నా ఆస్తులు రాసివ్వంటూ కుటుంబ సభ్యులను కూడా బెదిరించారట. ఈ విషయాలపైన అటు చుట్టాలను కూడా మనోజ్ బెదిరించడం జరిగిందని సమాచారం. అందుకు సంబంధించిన ఆలస్యంగా ఈ వీడియో వైరల్ గా మారుతున్నట్లు సమాచారం.
ఏయ్ జరుగురా, ఏంట్రా నువ్వు పరిగిస్తున్నావు? రే నీకు మళ్ళీ తాకు, మళ్ళీ తాకరా ఒకసారి, తాకరా ఒకసారి, తాకరా ఒకసారి. ఎందుకు తాకావు నిన్ను?
అన్నయ్య అంటున్నా.
తాకు, మళ్ళీ తాకుతావేంటి?
తాకేది మాట్లాడుకోరే, మాట్లాడు. నువ్వు డాడీ కదా,
టచ్ చేస్తావేంటి? కూతురు అసలు
తీసుకోపో.
నువ్వెవడరా చెప్పేది మా ఇంటికి వచ్చి? నువ్వెవడరా మా ఇంటికి వచ్చి మాట్లాడు?
అన్నయ్య అని చెప్తున్నా.
నీకన్నా ఏంటి ముసలోడు, పక్క జరుగు. తప్పినా లోపలికి ఇస్తే పెడుతుంది.
అయితే ఈ వీడియో చూసిన అభిమానులు సైతం ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఏంటి మనోజ్ ఇలా మారిపోయారు అంటూ ఆశ్చర్యపోతున్నారు. మొత్తానికి మంచు కుటుంబంలోని విభేదాలు ఇప్పటితో ఆగేలా అయితే కనిపించడం లేదు. ఇక మనోజ్ నెక్స్ట్ ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఇక తాజాగా mohan babu మీడియా మిత్రుడిపై అనుకోకుండా దాడి చేయడం జరిగింది. తన వల్ల జరిగిన ఇబ్బందికి క్షమాపణలు చెబుతున్నాను, జర్నలిస్ట్ మిత్రుడు కుటుంబానికి హృదయపూర్వకంగా క్షమాపణలు చెబుతున్నా, మీకు మీ కుటుంబానికి కలిగిన మనోవేదనకు చింతిస్తున్నాను అంటూ లేఖలో పేర్కొన్నారు. ఆ లేఖ అయితే వైరల్ అవడంతో మీడియాతో వస్తున్న గొడవలకు ఇక చెక్ పెట్టినట్లే తెలుస్తుంది.